రాష్ట్ర రహదారులు అన్నింటినీ ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యం విధానంలో అభివృద్ధి చేయనున్నారు. మూడు రకాలుగా విభజించి డీపీఆర్ తయారీ, సాధ్యాసాధ్యాల అధ్యయనం వంటివి చేస్తున్నారు. మొత్తంగా 12,653 కిలోమీటర్ల మేర రాష్ట్ర రహదారులు ఉన్నాయి. వీటిలో 20 కిలోమీటర్ల పొడవున్న రహదారులు అయితేనే పీపీపీ విధానంలోకి తీసుకునేందుకు వీలుంటుందని ఇంజనీర్లు తేల్చారు. దీంతో అలాంటి 10,200 కిలోమీటర్ల రోడ్లను ఇందుకు ఎంపిక చేశారు. వీటిలో అధిక వాహన రద్దీ ఉండేవి, 40 కిలోమీటర్లకు పైగా పొడవు ఉన్నవి, 20 నుంచి 40 కిలోమీటర్ల మధ్య ఉన్నవి అంటూ మూడు కేటగిరీలుగా విభజించారు. ఫేజ్ 1A కింద అధిక వాహన రద్దీ ఉండే 18 రోడ్లను ఎంపిక చేసి వాటిని 7 ప్యాకేజీలుగా విభజించారు. వీటి డీపీఆర్ తయారీకి టెండర్లు పిలవగా 3 సలహా సంస్థలు బిడ్లు దక్కించుకున్నాయి. ఆయా సంస్థలతో ఒప్పందాలు జరుగుతున్నాయి. వీటికి 32.41 కోట్లు వెచ్చిస్తున్నారు. ఫేజ్ 1B కింద 40 కిలోమీటర్లకు పైగా పొడవున్న 67 రోడ్లను ఎంపిక చేశారు. వీటిని 4 ప్యాకేజీలుగా విభజించి ముందస్తు సాధ్యాసాధ్యాల నివేదిక తయారీకి టెండర్లు పిలిచారు. 3 సలహా సంస్థలు ఈ బిడ్లు దక్కించుకున్నాయి. వీటికి 7 కోట్లు వెచ్చిస్తున్నారు. ఫేజ్ 2 కింద 20 నుంచి 40 కిలోమీటర్ల మధ్య ఉన్న 175 రహదారుల ముందస్తు సాధ్యాసాధ్యాల నివేదిక తయారీకి త్వరలో టెండర్లు పిలవనున్నారు. ఫేజ్ 1A కింద ఉన్న 18 రోడ్లకు సంబంధించి టెండర్ దక్కించుకున్న సలహా సంస్థలు తొలుత టెక్నో ఎకనామిక్ ఫీజిబిలిటీ స్టడీ చేస్తాయి. తర్వాత డీపీఆర్ సిద్ధం చేస్తాయి. పీపీపీ రోడ్లకు కేంద్రం వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద సాయం అందించనుండటంతో దీనిపై కేంద్రంతో ఒప్పందం జరిగేలా చూస్తాయి. తర్వాత రోడ్ల అభివృద్ధికి టెండర్లు పిలిచి గుత్తేదారులను ఎంపిక చేస్తారు. ఈ ప్రక్రియ అంతా ఈ ఏడాది డిసెంబర్ నాటికి పూర్తయ్యేలా లక్ష్యంగా పెట్టుకున్నారు. ఫేజ్ 1B కింద 175 రోడ్లకు సంబంధించి ఎంపికైన సలహా సంస్థలు వాహన రద్దీపై అధ్యయనం చేసి సాధ్యాసాధ్యాల నివేదికను జూన్ చివరి నాటికి ప్రభుత్వానికి అందజేసేలా లక్ష్యాన్ని నిర్దేశించాయి.